దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. నానా విధములైన అన్య బోధల చేత త్రిప్పబడకుడి. భోజన పదార్థమును బట్టి కాక కృపను బట్టియే హృదయము స్థిరపరచుకొనుట మంచిది. భోజనములను బట్టి ప్రవర్తించిన వారికి ఏమీ ప్రయోజనము కలుగలేదు. ఇక్కడ బోధలు నానా విధాలుగా ఉంటాయి. క్రీస్తు యేసునందు ఒకే రకమైన ఒకే రకమైన బోధ ఉండాలి. క్రీస్తులో ఒకే రకమైన ఆ బోధలు ఎప్పుడైతే నానా రకాలుగా మారిపోతూ ఉంటాయో అలాగే సంఘాలు కూడా మారిపోయినాయి అన్నమాట. ఇప్పుడు సంఘాలన్నీ ఒకే పద్ధతిని పాటించట్లేదు. స్థానిక సంఘాలు కోట్ల కొలది ఉన్నాయి. అయితే డినామినేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క డినామినేషన్ ఒక్కొక్క పద్ధతి పాటిస్తుంది. అలా పాటించకుండా సార్వత్రిక సంఘానికి ఒకటే క్రమము ఉంది. మొట్టమొదటిగా ఏంటంటే రక్షణ విషయంలో కూడా బోధలు మారిపోతూ ఉంటాయి. తర్వాత విశ్వాస విషయంలో బోధలు మారిపోతూ ఉంటాయి. మారు మనసు విషయంలో బోధలు మారిపోతూ ఉంటాయి. బాప్తిసం విషయంలో బోధలు మారిపోతూ ఉంటాయి. ఈ ప్రాథమికంగా మనకి రక్షణకి ఏదైతే అవసరమో అది సూటిగా నేరుగా దేవుని వాక్యంలో రక్షణ ఎలా పొందుతాం అనేది బైబిల్లో ఉంది. కానీ దాన్ని ఏం చేస్తారంటే లోకంలో కొంతమంది మార్చేస్తూ ఉంటారు. తర్వాత యూదులు ఏమంటారంటే యేసుక్రీస్తునందులో విశ్వాసం ఉంటే సరిపోదు, వారు సున్నతి కూడా చేయించుకోవాలని ఆ ధర్మశాస్త్ర పద్ధతులను కూడా పెడుతూ ఉంటారు. అటు యూదుల ప్రాబ్లం, ఇటు అన్ని జనుల నుంచి వచ్చిన మనము ఏ ఏ మతములో నుంచి వచ్చామో, ఏ ఆచారాల నుంచి వచ్చామో ఆ ఆచారాలను కూడా పాటించాలనుకుంటాం అన్నమాట కదండి. అట్లా చేస్తూ ఉంటారు. అందుకనే ఇప్పుడు మన విశ్వాసం ఎవరి మీద ఉంది? ప్రభువు మీద ఉంది. కనుక చాలామంది ఇంకా ఆ పద్ధతులు ఈ పద్ధతులు పాటించకూడదు. ఆ పద్ధతులు పాటిస్తే దెయ్యం మీద ఆధారపడినట్టు, ఈ పద్ధతులు పాటిస్తే దేవుని మీద. పెళ్ళిళ్ళ సమయం వచ్చినప్పుడు మంచి రోజు చెడ్డ రోజు, విధియ తదియ గడియ ఇవన్నీ చూస్తే దేన్ని బట్టి అన్యజనులు. ఓకే, వాటి వాటి వారి ఆచారంలోకి తిరిగి మనం వెళ్ళకూడదు. గతంలో అలాగే చేసి ఉండొచ్చు, దాని విషయమై మనం మారుమనసు పొందాము, అది చేసింది తప్పని ఒప్పుకున్నాం, అలా చేసి తప్పని ఒప్పుకున్నాం, తిరిగి వాటిని చేయటానికి వీలు లేదు కదా. నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవిస్తాడు. నీతిమంతుడైన వాడు నీతి క్రియలు జరిగిస్తాడు. నీతి క్రియలు అంటే అర్థం ఏంటి? దేవుని వాక్యంలో ఏది ఎలాగ చేయమనుందో దాన్ని అలాగేం చేయాలి? చేయాలి. ఇప్పుడు చూడండి, దేవుడు ఆదామవ్వల్ని లోకంలో సృష్టించాడు. పెళ్ళి ఎవరు చేశారు ఆదామవ్వలకి? దేవుడే చేశాడు. దేవుడే చేశాడు. ఏ టైం చూసి చేశాడు? ఏ విధే చూసి చేశాడు? ఏ ఆభరణాలు పెట్టాడు? ఎంత లంచం ఇచ్చాడు? లంచం అదేంటి? కట్నం, అదే లంచం. ఎంత లంచం ఇచ్చేసాడు? ఏమైనా ఇచ్చాడండి? ప్రశస్తమైన వస్త్రాలు వారికి ఇచ్చారు. పరిశుద్ధ వస్త్రాలు, నీతి వస్త్రాలు వారికి ధరింపు చేశాడు సృష్టించి. వాటిని దొంగిలించాడు సాతానుడు. ఎప్పుడైతే హవ్వ ఏం చేసింది? దేవుడి మీద, తన భర్త మీద మనసు పెట్టుకోలేదు. ఒంటరిగా ఏం చేసిందంటే ఆ చెట్టు దగ్గరికి పోయింది. సాతానుడు ఏం చేశాడు? మోసగించాడు. మోసగించి దేవుని నుంచి వేరు చేశాడు, పాపులుగా చేశాడు. పాప వస్త్రం అనేది వచ్చేసింది. సో నీతి వస్త్రం అనేది పోయిందన్నమాట. సో అలాగా అందుకని అంతకుముందు మనం చూసుకున్నాం, లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో కూడా ఉంటుంది. యెరూషలేము నుండి యెరికోకు ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు? ప్రయాణమే వెళ్తున్నాడు. దొంగలు ఏం చేశారు? ఆయన్ని కొట్టి కొర ప్రాణంతో పడేశారు. కాబట్టి ఆయన మీద ఉన్న వస్త్రాలు దొంగిలించారు, విలువైన వాటన్నిటినీ దొంగిలి. అంటే ఈ ఈ మనిషి ఎవరంటే ఆదామే. ఈ మనిషి ఎవరంటే ఆదాం. ఆదాముని ఎక్కడ పెట్టాడంటే సమాధాన తోటలో పెట్టాడు, ఏదైనా తోటలో పెట్టాడు. ఒకటి అక్కడ లోకాన్ని పరలోకాన్ని రెండింటిని పెట్టాడు. జీవవృక్ష ఫలం పరలోకానికి గుర్తు, యేసు ప్రభుకి గుర్తు. ఈ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్ష వృక్షం దేనికి గుర్తు? లోకానికి గుర్తు, తర్వాత సాతానికి గుర్తు. కాబట్టి వీళ్ళు దేవుని యొక్క అధికారంలో ఉండవలసింది పోయి అక్కడికి వెళ్ళింది, మొట్టమొదట అక్కడికి వెళ్ళింది. కాబట్టి ఆ పండు తినది, తన భర్తకిచ్చి తినిపించింది. ఇద్దరు కలిసి పాపులయ్యారు, దిగంబరులయ్యారు.
అదే అంటే ఇప్పుడు కేవలం బాహ్య దిగంబరత్వమే కాదు, కానీ చూడండి, మనం కొన్నిసార్లు బయటికి బట్టలన్నీ ఫుల్గా కవర్ చేసుకుని పెడతాం. కొన్ని సిగ్గుమాలిన పని చేసినప్పుడు సిగ్గు వస్తుంది. బట్టలు లేనప్పుడు ఏమొస్తుంది? సిగ్గు వస్తుంది. బట్టలు లేకుండా కొన్ని సిగ్గుమాలిన పనులు చేసినప్పుడు సిగ్గు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆంతర్య శుద్ధి అనేది కావాలి, హృదయ శుద్ధి అనేది కావాలి, మనస్సాక్షి శుద్ధి కావాలి. ఇప్పుడు అందుకనే యేసుక్రీస్తుని ధరించుకున్న వారమే, నీతి రక్షణ వస్త్రాలు మనం ధరించుకున్న వారమే రక్షణ కలిగి దేవునితో సమాధానం కలిగి నీతి క్రియలు మనం జరిగించాలి. నీతి క్రియలు జరిగించడం అంటే ఏంటంటే మొట్టమొదటిగా దేవుని సేవ అన్నమాట కదండి. నేను రక్షణ పొందాను, నేను క్రీస్తుని ధరించుకున్నాను అని మన ఇష్టానుసారంగా చేసుకునేది కాదు. మీరు చూడండి, మంచిగా నమ్మకంగా వస్తున్నారు. కొంతమందికి సెలవు లేక డ్యూటీలకు వెళ్తున్నారు. అయితే సెలవు దొరికినప్పుడు నమ్మకంగా ఏం చేస్తున్నారండి? మీటింగ్కి వస్తున్నారు. అట్లా దేవుని సేవ చేయడానికి ఇష్టపడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం దయచేసి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది పద్నాలుగు.
నిత్యుడగు ఆత్మ ద్వారా
నిత్యుడగు ఆత్మ ద్వారా
తన్ను తాను దేవునికి నిర్దోషముగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము
అర్పించుకొనిన క్రీస్తు రక్తము
నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించాలంటే నిర్జీవ క్రియలను ఏం చేయాలి?
విడచి.
విడిచిపెట్టాలి. నిర్జీవ క్రియలు మతపరమైనవి కావచ్చు. యేసు ప్రభులోనే మనకి నిత్య జీవం ఉంది, యేసు ప్రభులోనే పాపక్షమాపణ ఉంది, యేసు ప్రభు ద్వారానే దేవుని సేవించగలం. క్రీస్తుకి వేరుగా ఉండి మనం ఏమి కూడా చేయలేం. క్రీస్తుకి వేరుగా ఉంటే నిత్య జీవం పొందలేం. క్రీస్తుకి వేరుగా ఉంటే పరిశుద్ధత లేదు, నీతి లేదు, అని నరకం తక్కి తప్ప ఇంకేం లేదు. క్రీస్తులో లేకపోతే సాతానికి దగ్గరగా ఉన్నాం, సాతాను సంబంధులుగా ఉన్నాం. క్రీస్తుకు దూరంగా ఉంటే లోక సంబంధులుగా ఉన్నాం కదండి. అది అందుకనే నిర్జీవ క్రియలు అంటే ఏదైతే మనకి నిత్య జీవం ఇవ్వదో వాటన్నిటిని నిర్జీవ క్రియలు అంటే అవి పాపపు క్రియలు. కొన్నిసార్లు శరీరాన్ని పాడు చేసే నిర్జీవ క్రియలు ఉంటాయి, ఆత్మను పాడు చేసే నిర్జీవ క్రియలు కూడా ఉంటాయి. కొంతమంది తాగులు తాగుడు తందనాలు, సిగరెట్లు ఇవన్నీ కాలుస్తారు. దాని ద్వారా ఏమైనా ఉపయోగమా? ఒక యాపిల్ పండు తింటే ఆరోగ్యం, టైంకి కొద్దిగా పుష్టికరమైన ఆహారం తింటే మంచిది. అంతేకాని ఆహారం కాని దాని కొరకు మీరు రోకలు ఎలా ఇచ్చేదరు?
చేయాలి.
చాలామంది ఈ లోకంలో తినే తిండ్లు ఆహారము కాని ఉన్నాయి, ఆహారము అయినవి కూడా ఉన్నాయి. అయితే మనం తీసుకోవాల్సింది శరీర ఆరోగ్యానికి ఏం తీసుకోవాలి? ఆహారం తీసుకోవాలి. కాబట్టి మనుషులు ఏం తీసుకుంటారు? ఇప్పుడు తాగుడు తాగారు అనుకోండి, మనసు గుమ్మగా అయిపోతుంది, తన కంట్రోల్లో ఏం మాట్లాడతాడో తెలియదు, ఎవరిని తన్నుతాడో తెలియదు. ఇట్లా విశ్వాసులు అని చెప్పుకుంటూ చాలామంది కూడా అలా చేసేవారు. వారు భార్యలు ఫోన్ చేస్తే మేము నైట్లో పన్నెండు గంటలకి అక్కడ పోయి ఆ కూర్చుని వాడు తగ్గే వరకు ఉండవలసిన పరిస్థితులు కూడా వచ్చాయి. అంత శరీరానుసారం. కాబట్టి జీవంగల దేవుని సేవించాలంటే ఏం చేయాలి? నిర్జీవ, అవి భౌతికమైన శరీరాన్ని పాడు చేసేవి కావచ్చు, ఆత్మను పాడు చేసే. యేసును వదిలేసి వేరే దాన్ని మనం పూజించాలని వెళితే ఏం చేసినట్టు? నిర్జీవ. ఎవరిలో కూడా ఆకాశం కింద భూమి మీద ఉన్న మరి ఏ నామమున ఏం లేదు, రక్షణ లేదు. లేదని యేసుప్రభుని నమ్ముకున్నా రక్షణ వచ్చింది, నిత్య జీవం వచ్చింది. అంటే రక్షణ అంటే ఆత్మరక్షణ, నరకం నుంచి రక్షణ వచ్చింది, నిత్య జీవం వచ్చింది, పరలోకానికి వెళ్తాం. మరి విడిచిపెట్టిన దాని దగ్గరికి మళ్ళీ ఎందుకు వెళ్తాం? ఆ బోధలు వేరు. వాళ్ళు ఏ దీన్ని మన బోధ ఏంటంటే స్ట్రైట్గా నరకం స్వర్గం ఉంది, మనం పాపులము, సస్తే నరకం, ఆ నరకం నుంచి రక్షించడానికి ధర్మశాస్త్ర ప్రకారం యేసుప్రభు వచ్చాడు. తన తను తాను శిలువలో అర్పించుకుని పాపాన్ని పరిహారం చేశాడు. కాబట్టి అని యేసుని రక్షకుడిగా ప్రభుగా అంగీకరించి మన పాపాలు మనం ఒప్పుకుంటే పాపని నన్ను క్షమించమంటే క్షమిస్తాడు, రక్షిస్తాడు, నీతిమంతులుగా తీరుస్తాడు, అంతే కదా. అయితే ఇప్పుడు వేరే మతం ఏం చెప్తుంది? నానా మత, ఈ మతాలు నానా రకాలుగా చెప్తుంది. అయితే మనిషి చచ్చిపోయిన తర్వాత కుక్క నక్కయి పుడతాడు. అదే మనిషి లేకముందే కుక్కలు నక్కలు వచ్చినాయి. దేవుడు సర్వ ముందు వాటిని ఎప్పుడు సృష్టించాడు? వాటికి ఆత్మలు లేవు, ఆత్మలు లేవు. జంతువులకి ఏం లేవు? ఆత్మలు లేవు. అవి మనిషి కొరకు, మనిషి దేవుని కొరకు. మనలో ఆత్మ ఉంది. ఓకే, కాబట్టి అందుకనే యోబు, యోబుకి ఎంతమంది పిల్లలు? పది మంది పిల్లలు. పది మంది చచ్చిపోతే ఎంతమందిని ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడు? ఇరవై మందిని ఇవ్వాలి కదా.
పది మంది ఆత్మలు ఉన్నాయి కదా. అందుకని అంటాడు, యెహోవా ఇచ్చెను తీసుకుని. పిల్లల్ని ఏమో ఆయన దగ్గరికి తీసుకెళ్ళాడు, ఈ భూ సంబంధమైనవి మళ్ళీ ఇస్తాడు నాకు కావాలంటే. కాబట్టి ఎంత ఇచ్చాడు మళ్ళీ? విశ్వాసానికి పరీక్ష అయిపోయిన తర్వాత, ఆయనకి చేయవలసిన బోధ చేసిన తర్వాత కదా, ఆదరించడానికి వచ్చిన స్నేహితులకి కూడా దేవుడు బోధ చేసి, నా దాసుడైన యోబు మాట్లాడినట్టు మీరు మాట్లాడలేదా, మీరు ఆయన ద్వారా బలి అర్పిస్తేనే తప్ప, ఆయన మిమ్మల్ని క్షమిస్తేనే తప్ప నేను అంగీకరించను. అట్లా సమాధానపరిచి దేవుడు ఆ రీతిగా సిద్ధపరుస్తుంటాడు. ఈ క్రైస్తవ లోకంలోనే కోట్ల కొలది తప్పుడు బోధలు ఉన్నాయి. ప్రత్యక్షత లేకుండా ఏదేదో చెప్తారు. ఈ దినాల్లో డబ్బు విషయమైన బోధ ఎక్కువైపోయింది కదండి. ఈ రోజుల్లో స కేవలం ఆదివారానికి పరిమితం చేసే బోధ అయిపోయింది. ఈ దినాల్లో దేవుని చిత్తమును గూర్చిన బోధ తప్పుడు బోధలు అయిపోయినాయి. దేవుని చిత్తం ఏంటి? దేవుని చిత్తం అంటే దేవుని చిత్తం ఆత్మీయ జీవితానికి, దేవుని చిత్తం భౌతిక జీవితానికి కాదు. భౌతిక జీవితానికి చేయవలసింది చేసుకోవాలి మనం కదండి. ఉద్యోగం చేయాలా వద్దా దేవుణ్ణి అడగాల? ఏం చేయాలి? అది చేయాలి. బైబిల్ ఏం చెప్తుంది? ఎవరు పని చేయకుండా భోజనం చేయొద్దని. ఏ పని చేయాలి కదా? మొట్టమొదటిగా కయ్యోనేమో పొలాన్ని సేద్యం చేసుకున్నాడు, హేబేలేమో గొర్రెల్ని కాసుకున్నాడు. అంతవరకు వాళ్ళ ఇష్టం అది. ఎవరిష్టం అది? వాళ్ళ ఇష్టం. గొర్రెలు ఆయనకి ఇచ్చాడు, మేకల్ని గొర్రెలు ఇచ్చాడు, ఈయనకి పొలం ఇచ్చాడు, విత్తనాలు ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, ఈయనకి ఇచ్చాడు. వారు ఎన్నుకున్న పని. అయితే ఆత్మీయ విషయాల్లో తప్పిపోయాడు కయీను. హేబేలు they they ప్రథమ స్థానం దేనికి ఇచ్చాడు? ఆత్మీయ విషయాలు దేవునికి ఇచ్చాడు. తాను చేసిన పని ద్వారానే ఇచ్చాడు. కాబట్టి నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా? దేవుని చిత్తం. పెళ్లి చేసుకుంటున్నావా? దేవుని చిత్తం. కాబట్టి ఇంకోటి చేస్తున్నావా? ఇది కాదండి. అది ప్రార్థన చేస్తే దేవుడు నడిపిస్తాడు. ఈ భౌతిక విషయాలన్నీ ప్రార్థన చేయాలి. మన ప్రవర్తన అంతటిని ఎవరికి అప్పచెప్పుకోవాలి? అర్పించాలి. ఒక పురుషుడికి ఒక స్త్రీ భార్యగా కావాలి, ఒక స్త్రీకి భర్తగా పురుషుడు కావాలి. ప్రార్థన చేసుకోవాలి. అయితే కండిషన్ ఏముందంటే దైవ చిత్తం. పెళ్లిలో దైవ చిత్తం ఏంటంటే ఇద్దరూ విశ్వాసులే ఉండాలి, ఇద్దరూ ఒకే రక రకమైన ఆరోగ్యకరమైన బోధలో ఉండాలి. ఒకడు పెంతెకోస్తు, ఒకడు ఇదే అనుకోండి, ఏం చేస్తారు వాళ్ళు?
మన దగ్గరికి వచ్చేవారు యాకోబు యాకోబు గురించి ఎంతో ప్రార్థన చేశారు కదండి. ఆయనకి గ్రహింపు లేదు సరిగ్గా ఆత్మీయ విషయాలు. పెంతెకోస్తు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వచ్చిన తర్వాత ఒక్క వారం కూడా ఇక్కడికి రాలేదు. అర్థమైంది? ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికో సూరారం దగ్గరికి వాళ్ళ తమ్ముడు డైవర్ట్ చేసి తీసుకెళ్ళిపోయాడు సూరారం పెంతెకోస్తు. అర్థమైందండి? నిన్న వచ్చారనమాట. ఎందుకు వచ్చారు నిన్నంటే అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇప్పుడు అంత దూరం వెళ్ళలేరు, మళ్ళీ ఎక్కడికి వచ్చారు. ఇట్లాంటి వేషాలు వేయకూడదు కదా, అట్లా వేస్తారు. అంటే వాళ్ళకి బాధ అర్థం కాదు. ఎవరు ఎట్టినట్టు దాటి ఏం చేస్తారు? పెంతెకోస్తు దగ్గరికి వచ్చేటప్పటికి సరళమైన బోధ ఉండదు, ఆత్మ విషయంలో ఏముండదు. భాషలు మాట్లాడిన వాడే ఏం చే పరిశుద్ధాత్మను పొందినట్టంట. భాష మాట్లాడకపోతే లేదు. పౌలు ఏమంటాడు? మీరు విశ్వసించినాడే పరిశుద్ధాత్మను పొందలేదా అంట. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఈ సరళమైన బోధన నేర్చుకుని ఒకవేళ ఏ సహవాసం లేనప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అవన్నీ కూడా ఏం చేయకూడదు. అంతకుముందు ఈ పాస్టర్ల మీటింగ్ అని పెట్టేవారు. ఇప్పుడు నేను వెళ్ళట్లేదు, నా దగ్గర ఒక టెన్ ఇయర్స్ నుంచి నేను వెళ్ళట్లేదు. అంతకుముందు వెళ్ళినప్పుడు ఆ పెంతెకోస్తు టైప్లో చేస్తారు అన్నమాట. ఈ చేతులు ఎత్తమంటారు, అది చేయమంటారు, అది చేయ ఏదేదో చేయమంటారు కదండి. కాబట్టి అది అవసరమైతే చేయాలి. అది సరళమైన బోధ అంటే ఏం చేయాలి? చేయాలి. కానీ అలా చేసి ఏదేదో చేస్తూ ఉంటారు, ఏదేదో చెప్తూ ఉంటారు. చివరికి ఏంటంటే దేవుని మీద ఆధారపడేది, దైవికంగా చేసేది ఏమీ లేదు. అందరూ వెళ్తారు, టిఫిన్లో ఏదో తింటారు, ఏదో కొంచెంసేపు పాటలు పాడతారు, ఇది చేస్తారు, అది చేస్తారు, వాళ్ళకి అనుకూలమైన వాళ్ళని బోధిస్తారు. మరి మనలాంటి వాళ్ళు వెళ్తే వేరే రకం బోధ చేస్తామని వాళ్ళకి తగినట్టుగా చేయమని అట్లా సిద్ధపరిచి చేసుకుంటూ ఉంటారు. అది చూసాం, దేవుడు కార్యం చేస్తున్నాడని చేయలేదు. ఎక్కడ ఎప్పుడు అలాగే ఉంది. ఎక్కడ ఎక్కడ గొంగడి అక్కడ. మొదటి నుంచి ఇక్కడ హౌసింగ్ బోర్డులో కమ్యూనిటీ హాల్ కానీ ఒక స్థలం ఇచ్చారన్నమాట. ఈ వీళ్ళే రాజకీయాలు, ఇష్టం వచ్చిన బోధలు, వారి అధికారాల కొరకు అది ఇచ్చిన దాన్ని తీసుకోకుండా వదిలేశారు. అక్కడెక్కడ ఆక్రమించారు. అది ఎవరికీ లేకుండా పోయింది. ఇప్పుడు వరకు గవర్నమెంట్ ఇచ్చింది, గవర్నమెంట్ తప్పట్టడానికి లేదు. వీళ్ళు ఏం చేశారంటే ఈ గ్రూపులు, ఈ పాలిటిక్స్లో ఏం చేశారు, ఇదొద్దు అది కావాలని ఇంకోటి ఆక్రమించారు. ఇది పోయింది, అది పోయింది. అది ఇప్పుడు అది ఉంది కదా, రిలయన్స్ హెచ్డి ఎన్డిఎల్ ఏదో ఉంది కదా, ఏంటి అవుట్ అక్కడే షాపింగ్ కాంప్లెక్స్ ఉంది కదా, బిఎస్ఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ ఎదురుగా బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఉందా నీకు నీకు తెలియదు? దాని ఎదురుగా పెద్ద బిల్డింగ్ కాంప్లెక్స్ ఏంటది?
Band factory.
Brand factory, Reliance brand, సరేలే దాన్ని ఎన్ఎస్ఎల్ అంటారు. అయితే ఎన్ఎస్ఎల్ దాంట్లో బ్రాండ్ ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో రిలయన్స్ ఉంది. రిలయన్స్ ఇప్పుడు తీసేసాడు, అర్థమైంది? అది అద్దెకి తీసుకోవాలి. అదే కాంప్లెక్స్ ఎన్ఎస్ఎల్ అడిగింది. నాగార్జున కంపెనీస్ ఏం చేశారంటే ఇలాంటి స్థలాలు కొనుక్కొని కాంప్లెక్స్ కట్టేసి కమర్షియల్ రెంట్స్కి ఇస్తారన్నమాట. ఆ స్థలం ఇచ్చారు. ఇది కిందకు ఉంది, మోరి పక్కన ఉంది, ఇది మాకు వద్దని దాని ఎదురుగా పైన కార్నర్లో ఒకటి అది సెలవు పెట్టారు. సెలవు స్థాపించి ఏదో చిన్న రూమ్ ఏదో ఇంతవరకు లేదు. అదే సంవత్సరాలు సంవత్సరాలు తరబడి మీటింగ్ అంటారు, ఇదంటారు, అదంటారు. లేకపోతే అందరిని కలిసి ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్తాడు. ఆ ఎమ్మెల్యేలు కూడా కానివ్వరు, వాళ్ళు కూడా హిందూ సపోర్ట్ కాబట్టి అక్కడ ఉన్నవారు ఏంటంటే ఎదిరిస్తున్నారు. ఇక్కడ చర్చి పెట్టడానికి వీలు లేదని ఆ ఫిఫ్త్ ఫేజ్ వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళారు. అవసరం అండి ఎక్కడ మరి ఇంతమంది పాస్టర్లు పనిచేస్తుంటే కార్యం ఎందుకు జరగట్లేదు? వాళ్ళు ఏకాగ్రత లేదు, చిత్తశుద్ధి లేదు, అదే దైవ చిత్తం లేదు, తర్వాత అట్లా లేదు, అది అవసరం లేదు, ఆ అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎవరే వాళ్ళకున్నా ఎందుకంటే ఇవన్నీ అవన్నీ ఉంటే మళ్ళీ అక్కడేంటి కొట్లు. బరియల గ్రౌండ్ ఉంది, బరియల గ్రౌండ్ ఉంది. నేను కూడా మొదటి నుంచి దాంట్లో ఆర్గనైజ్ మెంబర్ని. అయితే దానికి ఇప్పుడు మనం సమాధి చేయాలంటే అంత కాస్ట్లీ. క్రిస్టియన్ గ్రేవ్ యార్డుకున్న కాస్ట్ ఇంకొక దానికి లేదు, వేరు వేరు. ఇప్పుడు మన మా మదర్ని చేసామంటే కేవలం అది ఆ స్థలం ఇవ్వటానికి, దాన్ని తవ్వటానికి పదహారు వేలు ఇరవై వేలు ఛార్జెస్. అర్థమైందండి? సరే, ఆ పైన మళ్ళీ అదేంటి ఆ గోరి అది కట్టాము, అది మనం కట్టించుకున్నాం, అదొక యాభై వేలు అయింది. దగ్గర దగ్గర లక్ష రూపాయలు అయింది. మా విజయలక్ష్మి కూడా కట్టింది, చాలా లేట్ చేసింది, ఇక నేనే తొందర పెట్టాను. అర్థమైందండి? కాబట్టి అట్లా ఇంత కాస్ట్ ఎక్కడా ఉండదు. అదే మొన్న సూర్యనారాయణ గారిని అక్కడ చేసాం. ఎక్కడండి?
ఐదు వేలు అయిపోయిందండి. లెస్ ఐదు ఎంత కట్టా? ఐదు వేల కరెక్టేనా? నీకు మైండ్ ఉందా? ఐదు వందల రెండు వేల మరి అది చెప్పగా ఐదు వేలు అంటావు. మొత్తానికి బిలో ఫైవ్ థౌజండ్. అయితే ఆ పెట్టికి గిట్టికి అవి వేరు, మళ్ళీ ఆ ట్రాన్స్పోర్ట్ అవన్నీ హార్స్ పిలిపించాం, అవి ఆయన కూడా తక్కువ, వాళ్ళు కూడా సబ్సిడీ రేట్లోనే ఇస్తారు అన్నమాట. నాలుగు వేలు ఐదు వేలు పెట్టి తర్వాత హార్స్ బండి ఇస్తారు తీసుకెళ్ళటానికి, అది కూడా రెండు వేలు ఎంత ఉంటుంది అంతే. ఓకే అండి. అలా సో కాబట్టి ఇట్లా ఉంటే క్రిస్టియానిటీ అంత డబ్బు మీద డబ్బు మీద, ఇంత వేరే ఫెయిత్ మీద లేదు. కాబట్టి అట్లా యూనిటీ ఉండమంటే అట్లా ఉంటుంది. యూనిటీ ఉండవలసింది రియల్ డాక్టరీలో ఉండాలి. నువ్వు డీవియేట్ అయిపోయిన తర్వాత మనుషులు ఏం చేస్తారంటే లోకస్తుల కంటే కూడా భయంకరంగా పనిచేస్తారు, భయంకరంగా. అందుకనే వాళ్ళతో పెట్టుకోండి, అవసరం లేదు. అర్థమైందండి? పిలుస్తారు. ఇప్పుడు ఏసు ఒకటి అడ్డం పెట్టుకుని నాకు కుదరదు అన్నాయి, ఏసు సహకరించదని తప్పించుకో. అక్కడికి వెళ్దాం రండి, ఇక్కడికి వెళ్దాం రండి అంటారు. ఎక్కడికి? ఓకే. ఒక్కొక్కసారి డబ్బులు అడుగుతారు. ఆ డబ్బులు అడిగితే అది ఏమన్నా దాంట్లో కొద్దిగా అన్న న్యాయం, కొద్దిగా అన్న న్యాయం ఉంటే కొద్దిగా ఇస్తాను, లేదంటే అది కూడా లేదు. అర్థమైందండి? కాబట్టి ఆ విషయంలో కాబట్టి మనం ఏం చూసుకున్నామంటే తొమ్మిదవ వచనంలో నానా విధములైన అన్య బోధల చేత ఆరోగ్యకరమైన బోధ, రక్షణ ఎలాగొస్తుంది, సంఘం ఎలాగ, సంఘ పరిచర్య ఎలా ఉండాలి, ఆదివారం సర్వీస్ ఆర్డర్ ఎట్లా ఉండాలి కదా, అవన్నీ చూసుకోవాలి. బల్ల ఎప్పుడు పెట్టాలి, బల్ల పెట్టరు ప్రతి ఆదివారం. బల్ల పెడితే బల్ల అనేది నాలుగు ఆటల్లో ఒకటి. ఏది? అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, అదొకటి ఎందుకు తీసేస్తారు? అర్థమైందండి? డబ్బులు తీసేయచ్చు కదా కానుకలు, అది తీయరు. పాటలు పాడేస్తే ఏమైపోయింది? పాటలు పాడితే సరిపోతుందా? పాటలు అందరూ పాడతారు, పిల్లలు కూడా పాడతారు పాటలు, లేదంటే మారు మనసు లేనివాడు కూడా పాడతాడు. సో అది పాడు, దాంతోపాటు ఏం చేయాలి? వ్యక్తిగతంగా కూడా చేయాలి. ఓకే, తద్వారా ఏమవుతుంది? నీవు వాక్యాన్ని వింటున్నావా లేదా అనేది కూడా అర్థమవుతుంది. నీ మనసులో వాక్యం ఫలిస్తుందా లేదా అనేది కూడా తెలుస్తుంది. అందుకని ఇటు అటు పారిపోకూడదు.
ఈ రోమన్ క్యాథలిక్స్ అని ఎక్కడ ఉంటే ఆ గొడుగు పడతా, ఏ ఎండకు ఆ గొడుగు పడతాను అని పెట్టుకోకూడదు. ఓకేనమ్మా, జాగ్రత్తగా ఉంటా. సరే, కాబట్టి నానా విధములైన అన్య బోధల చేత త్రిప్పబడకుడి, భోజన పదార్థములు బట్టి కాక కృపను బట్టి ఆ హృదయం సిద్ధపరచుకొనుట మంచిది. భోజనములను బట్టి ప్రవర్తించిన వారికి ఏమీ ప్రయోజనం లేదు కదా.
ఏమి
అన్ని జనుల భక్తి అంతా ఏముంటుందండి? భోజనం, ప్రసాదం. పులిహోర చేయటం ప్రసాదం, లడ్డు చేయటం ప్రసాదం. అదే అది తింటే ఏమైపోయింది? మనం ఎవరిని తింటున్నాం? యేసు ప్రభు. యేసు ప్రభు రక్త మాంసాలు పాలు పొందేవారు దేంట్లో పొందకూడదు? అన్ని జనుల భోజనంలో, దేవతలు కానీ అర్పించిన దాంట్లో. సో ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి. సరళమైన బోధన నేర్చుకుని మన ఆత్మీయ జీవితాన్ని మనం ఇబ్బంది పెట్టుకోకుండా, మనుషుల యొక్క మెప్పు కోరుకోకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పుడు క్రైస్తవ లోకంలోనే ఈ ఈ తారతమ్యాలు చాలా ఉన్నాయి కాబట్టి, చాలామంది డీవియేట్ అయిపోయారు కాబట్టి దాన్ని బట్టి పెట్టుకుని ఏం చేస్తున్నారని నడుపుతున్నారు. మనకి అట్లా లేదు. అందుకనే మనం అన్ని అన్ని కొడుకులు కలిగి ఉంటాం. సువార్త ఏం చేస్తున్నామండి? టీవీలో చెప్తున్నామా, రేడియోలో చెప్తున్నామా? ప్రతి వ్యక్తికి ఏం చేస్తున్నాం? అపోస్తలుడు పౌలు ఏం చేసేవాడు?
సువార్త
చేసేవాడా? చూడండి, అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై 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 ఒకటి చదవము త్వరగా.
మరియు
మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక
ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక బహిరంగంగాను ఇంటింటను, ఎక్కడండి?
బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియజేయచ్చు ఇంటింటను మీకు తెలియజేయచ్చు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగు సాక్ష్యమిచ్చుచుంటినో ఇదంతయు మీకు తెలియను.
ఇంటింట తెలియజేయచ్చు, బోధించచ్చు. ఎట్లా చెప్తున్నాడండి ఇప్పుడు? Is reaching out to every home కదండి. యూదులకు ఇంకెవరు, అన్ని జనులకు కూడా.
గ్రీసు
కాబట్టి మనం ఆ పద్ధతులనే పాటించాలి. ఓకే అండి. టీవీ ఇప్పుడు హిందువులందరూ క్రైస్తవ ఛానల్ చూస్తారా? చూడరు. కనుక చూసిన దాంట్లో సువార్త ఉండదు కదా, లేనిపోని మాటలన్నీ చెప్తూ ఉంటారు. డబ్బుల గురించి ఎక్కువ చెప్తూ ఉంటారు, లేకపోతే ఈ భాషలు ఆ భాషలని ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. సో అలాగా కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఏమి ప్రయోజనము కలుగ ప్రయోజనము కాని దాని కొరకు మనము వేస్ట్ సమయాన్ని, జీవితాన్ని పాడు చేసుకోకూడదు. అర్థమవుతుందండి? దాన్ని ఏమంటారంటే ప్రయోజనం కలుగజేసేదే సత్యం. నే నిష్ప్రయోజనమైన వాటిని ఏం చేయాలి? క్రీస్తుని అంగీకరించిన వారు, క్రీస్తు యేసుని గురించిన సరళమైన బోధలో ఉన్నవారు నిష్ప్రయోజనమైన వాటిని విడిచిపెట్టారు. అది క్రైస్తవులే కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఓకే అండి, ప్రార్థన చేసుకుందాం, జాగ్రత్తగా ఉందాం.